నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొంతమంది మనం చూసుకుంటే తమ యొక్క ప్రాణాలను రిస్కులో ఉంచి మరీ మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు. కువైట్ దేశం ఎన్ని చట్టాలు అమలు చేస్తూ ఉన్నా సరే, ఉరిశిక్షలు వేస్తూ ఉన్నా సరే ఎటువంటి మార్పు లేదు. డబ్బు సంపాదించాలనే ఒక ధ్యేయంతో అయితే చాలా మంది అక్రమ మార్గాల ద్వారా వెళితే తొందరగా డబ్బు వస్తూ ఉందని చెప్పి చాలా మంది ఇటువంటి మార్గాలలోకి వెళుతూ ఉన్నారు. తాజాగా కువైట్లో నలుగురికి మరణశిక్ష విధించే అవకాశం ఉందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. మరణశిక్ష విధించే నేరం అక్రమ రవాణా కోసం మాదక ద్రవ్యాలను దిగుమతి చేసుకున్నారనే ఆరోపణలపైన ఇటీవల నలుగురు వ్యక్తులను పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశారు. నూట అరవై కిలోల హ్యాషిష్ ను సముద్ర మార్గం ద్వారా కువైట్లోకి తెచ్చేందుకు ప్రయత్నించిన నిందితులను General Department of Coast Guard అధికారులు మరియు అలాగే మాదక ద్రవ్యాల జనరల్ డిపార్ట్మెంట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. పబ్లిక్ ప్రాసిక్యూషన్ నుంచి వచ్చిన ఆమోదాన్ని అనుసరించి అరెస్టులు జరిగాయని చెప్పేసి, అలాగే వీరికి మరణశిక్ష విధించే అవకాశం ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఎందుకంటే పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు కువైట్ మార్కెట్లోకి గాని వచ్చి ఉంటే కువైట్ యువత భవిష్యత్తు నాశనమయ్యేదని చెప్పేసి, దీంతో చాలా మంది కువైట్ యువత మత్తులో మునిగిపోయేవారని చెప్పేసి ఆ యొక్క మత్తులో కువైట్ లో మనం చూసుకుంటే నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. తద్వారా క్రైమ్ రేటు పెరిగిపోతూ ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. చాలా మంది మాదక ద్రవ్యాలు సేవించి కుటుంబ సభ్యులపైన దాడి చేయడం, ఎవరైనా ప్రవాసులు రోడ్డు మీద వెళుతూ ఉంటే వారిపైన నిర్దాక్షిణ్యంగా దాడి చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే ఈ యొక్క మాదక ద్రవ్యాలు అడ్డుకోవడం ద్వారా పలు నేరాలకు కూడా అడ్డుకట్ట వేయొచ్చని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.